దిగ్గజ క్రికెటర్ sachin tendulkar తనయుడు arjun tendulkar Ranji సీజన్లో పేలవ ప్రదర్శన కొనసాగిస్తున్నాడు. గోవా జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న అర్జున్ దారుణంగా విఫలమవుతున్నాడు. తమిళనాడుతో జరిగిన మ్యాచ్లో బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ అర్జున్ విఫలమయ్యాడు. బౌలింగ్ లో కనీసం ఒక్క వికెట్ కూడా తీయలేకపోయిన జూనియర్ టెండూల్కర్ బ్యాటింగ్ లో రెండు ఇన్నింగ్స్లు కలిపి కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. ఓవరాల్ గా ఈ ఏడాది సీజన్ రంజీ ట్రోఫీలో ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన arjun tendulkar తొమ్మిది ఇన్నింగ్స్ల్లో నూట ఎనభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. అతని ఇన్నింగ్స్ల్లో కేవలం రెండు హాఫ్ సెంచరీలు మాత్రమే ఉన్నాయి. అటు బౌలింగ్ లో నాలుగు వికెట్లు మాత్రమే తీశాడు. ధారాళంగా పరుగులిస్తుండడం, బ్యాటర్లను ఏమాత్రం ఇబ్బంది పెట్టకపోవడంతో గోవా కెప్టెన్ అతనికి బౌలింగే ఇవ్వడం లేదు. ఈ పేలవ ప్రదర్శన నేపథ్యంలో సచిన్ కొడుకు కాకపోయి ఉంటే కనీసం క్లబ్ స్థాయి క్రికెట్ ఆడేందుకు కూడా అర్హత సాధించేవాడు కాదని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కాగా తన ఫస్ట్ క్లాస్ కెరీర్ను ముంబై తరపున ఆరంభించిన అర్జున్ పెద్దగా అవకాశాలు రాకపోవడంతో ముంబై క్రికెట్ అసోసియేషన్ నుంచి ఎన్ఓసీ తీసుకుని గోవా జట్టుతో చేరాడు. అక్కడ అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని సద్వినియోగపరచుకోవడంలో విఫలమవుతున్నాడు.